స్టార్ట్.
జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. దేవానాంచ ఋషీణాంచ గురుకాంచన సన్నిభం వందనీయం త్రిలోకేశం తం నమామి బృహస్పతి. అందరికీ నమస్కారం. మనం ఇప్పుడు వీడియోలో గురువు వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఎప్పుడంటే మే పదిహేనో తారీఖు. ఒక రాశిలో గురువు సంచారం ఒక సంవత్సర కాలం ఉంటుందంటే ఒక రాశిలో ఒక సంవత్సరం ఉంటాడు గురువు సంవత్సరం, రాహుకేతులు సంవత్సరంన్నర సంవత్సరాలు అంటే వక్రం అంటే వెనక్కి నడుస్తూ ఉంటారు. శని రెండున్నర సంవత్సరాలు ఉంటాడు. అంటే ఈ నాలుగు గ్రహాలు వ్యక్తి మీద వ్యక్తి వ్యక్తి జాతకం మీద ఎక్కువగా ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాయి. కాబట్టి ఆ నాలుగు గ్రహాల ప్రభావం జా జాతకంలో విశేషంగా ప్రభావాన్ని చూపిస్తాయి. కాబట్టి వాటిని జాగ్రత్తగా పరిశీలించుకోవాలి. ముఖ్యంగా గురుడు ఒక శుభగ్రహం. గురుడి యొక్క దృష్టి లేకపోతే ఆ గృహంలో ఎలాంటి శుభకార్యాలు జరగవు. ఎవరి జాతకంలోనైనా గురుడు మకర కుంభాల్లో ఉన్నా, శని నక్షత్రాల్లో ఉన్న చెడు ఫలితాలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. కాబట్టి గురువు యొక్క గోచారం, గురువు యొక్క శుభదృష్టి అనేది జాతకుడికి చాలా ముఖ్యం. మనం ఇప్పుడు ఈ వీడియోలో గురు సంచారం వల్ల అంటే మిథున రాశిలోకి ప్రవేశించడం ద్వారా పన్నెండు రాశుల వారికి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనేది తెలుసుకుందాం. అసలు గురువు యొక్క కారకత్వాలు ఏమిటి? సంతాన సౌఖ్యం వటనే పటుత్వం శరీర పుష్టీర్థ వినంతరోజ జ్ఞానం మతిస్తంత్ర విచార భూప వినోద వేదాంత విదోంగ వీర్యం తురంగ సౌఖ్యం స్వగురు స్వకర్మ సింహాసనం గోరథ వృద్ధ విప్ర చమీకరాభూషణ సత్యమేధో మీమాంస తీర్థాని యశస్సురేర్యాత్. భావమంజరి అనే గ్రంథంలో నలభై తొమ్మిది యాభై శ్లోకాల్లో గురు కారకత్వాల గురించి చెప్పడం జరిగింది. వీటి యొక్క అర్థం ఏమిటంటే సంతాన సౌఖ్యం, వక్తృత్వము, శరీర పుష్టి, ధనము, పుత్రులు, జ్ఞానము, బుద్ధి, తంత్ర విచారణం, రాజ సమానత్వము అంటే ప్రభుత్వ ఉద్యోగం, వినోద ప్రీతి, వేదాంత జ్ఞానము, శరీర బలము, గుర్రాలు, గురువు, తండ్రి నుంచి వచ్చే వృత్తి విద్య, సింహాసనము, గోవులు, రథాలు, వృద్ధత్వం, బ్రాహ్మణుడు, బంగారు ఆభరణాలు, సాత్వికమైన గుణము, మీమాంసా జ్ఞానము అంటే తర్కించడము, తీర్థయాత్రలు, ఇవి గురువు యొక్క కారకత్వాలు. జ్యోతిష్యం బుధుడి ద్వారా రావచ్చు, గురువు ద్వారా రావచ్చు, శుక్రుడి ద్వారా కూడా రావచ్చు. అయితే బుధ కారకత్వంలోని జ్యోతిష్యం ధనార్జనకు, గురు కారకత్వంలోని జ్యోతిష్యం అనేది లోకోపకారానికి, శుక్రకారకత్వంలోని జ్యోతిష్యం పలుకుబడి పెంచుకోవడానికి, యురేనియస్ కారకత్వాలని జ్యోతిష్యము నూతన ఆవిష్కరణలకు ఉపయోగిస్తుంది. వాహన సౌఖ్యము, పల్లకి, ఏనుగు, గుర్రము, యజ్ఞాది క్రతువులు, ఆచార పాలన, ద్వితీయ వివాహము, ప్రబంధ రచనా శాస్త్రము, జ్యేష్ఠ సోదరులు, పశు సంపద, శుభకార్యాలు, పౌష్టిక కర్మలు అంటే శాంతులు చేయడం, యోగాభ్యాసము, గురుత్వము, బోధన అంటే టీచింగ్, మంత్రోపదేశము, ఆధ్యాత్మిక జ్ఞానోపదేశం అంటే అర్చకులు, వేద పండితులు, జ్ఞాపక శక్తి, నూతన ఆవిష్కరణ, సద్గతి, మోక్షము, ఆలోచన శక్తి, మంచు తీపి, ఈశానము, తేనెకళ్ళు, సంస్కృత భాష, గర్వము, ఆడంబరం లేని వేషం అంటే సింపుల్సిటీగా ఉండడం, స్థూలకాయం అంటే లావుగా ఉండడం, పచ్చని కనులు, దాచబడిన సొత్తు అంటే నిలువ ఉంటుంది. అంటే గురువు జాతకంలో బాగుంటే డబ్బులు బాగా నిలువ ఉంటాయి. గజ సంపద, వేదాంతము, ప్రపితామహుడు అంటే ముత్తాత, భవనాలు, గోమేధికం ఇతనికి చెప్పబడ్డాయి. మరియు కనక పుష్యరాగం, పితామహుడు అంటే తండ్రి తండ్రి, దేవేంద్రుడు అంటే ఇంద్ర పూజ గురుదోషాలు తొలగిస్తుంది అని ప్రాచీనమైన సాంప్రదాయం. ప్రస్తుత కాలంలో ఇంద్ర పూజ ప్రాచుర్యం అనేది తగ్గిపోయింది. దత్తాత్రేయ పూజ, మంత్రస్మరణ గురుదోషాలను హరిస్తుందని ప్రస్తుత సాంప్రదాయం. గురుడు గ్రహాలలో పెద్ద గ్రహం. మనసులోని గౌరవ భావం గురువుకి చెందింది. గౌరవం కూడా పెద్దదే. లక్ష్య సాధన, నూతన విషయ ఆవిష్కరణ, జ్ఞానము మొదలైన అంశాలన్నీ గురువుకు ప్రతీకలు. మనసులో ఈ భావాలు దెబ్బతిన్నప్పుడు లక్ష్యాలనేవి కోల్పోతాడు. అటువంటి వ్యవహారాల్లో శరీరంలోని ముఖ్యమైన భాగాలు ఇబ్బంది పడ పెడతాయి. శరీరంలో మెదడు, కాలేయము, క్లోమము, పునరుత్పత్తి శక్తి మొదలైన అంశాలు శారీరక కారకత్వాలుగా చెప్పబడ్డాయి. అంటే గురువు యొక్క కారకత్వాలు. ఈ భాగాల్లోని లోపాల వల్ల శరీర శారీరం శక్తిహీనం అవుతుంది, ఆలోచన శక్తిని కోల్పోతూ ఉంటుంది, విశేషణ లేకుండా చేస్తుంది, జ్ఞానహీనమైపోతుంది. పునరుత్పత్తి శక్తి ఉన్న కారణంగా అంటే మళ్ళీ మళ్ళీ ఉత్పత్తి చేసే కారణంగా సంతానకారకుడు అవుతూ ఉన్నాడు గురుడు. రక్తాన్ని ఉత్పత్తి చేయడం వంటి పనులు కూడా గురుని యొక్క కారకత్వాలే. కాలేయం కూడా చాలా భాగం తీసివేసినప్పటికీ కూడా మళ్ళీ ఆ భాగాన్ని ఉత్పత్తి చేస్తూ ఉంటుంది. అంటే ఈ కాలేయానికి కూడా కారకుడు గురువే. జ్ఞానం కూడా ఒక రకమైన ఉత్పత్తిలో భాగమే. అంటే ఇంతకు పూర్వం లేని భావన ప్రస్తుతం చేయడం, దాన్ని మరింత కొత్తదానిగా తయారు చేసి మళ్ళీ లోకానికి అందించడం అనే అంశమే జ్ఞానం విషయంలో స్పష్టం. ఈ గ్రహం కొంత పసుపచ్చగా కనిపించడం వల్ల కాలేయాదులు పసుపు పచ్చగా ఉండి వాటి లోపాల వల్ల పచ్చకామెర్ల వంటి వ్యాధులు రావడం వల్ల ఈ గ్రహాన్ని పసుపు రంగుకు కారకత్వంగా నిర్దేశించారు. వీట వీటన్నిటి దృష్ట్యా సమాజంలో గురువులు, ఇంజనీర్లు, సైంటిస్టులు, ధార్మికాధికారులు లోకక్షేమం కోరుకుంటూ మంచి విషయాలను మరింత శ్రద్ధతో ఉత్పత్తి చేయగలిగిన వారందరికీ సంబంధించిన సమాజ కారకత్వాలు ఈ యొక్క గురువుకి నిర్దేశించారు. ఈ విధంగా గురువు అనే గ్రహ కారకత్వం క్రియాశీలకమైన పాత్రను పోషిస్తూ ఉంటుంది. అంటే ఒక బాధ్యతమైన ఒక పాత్రను వహిస్తూ ఉంటుంది. ఈ గ్రహం బాగా బాగా లేదని జ్యోతిష్కులు భావిస్తే ఇటువంటి కారకత్వాలు శరీర మానసత్వ విభాగాల్లో సరి అయిన విధంగా లేవని భావించడమే. ఇదే విధంగా ఈ అంశాల్లో కలిగే ఇబ్బందిని గురుగ్రహానికి ఆపాదించి చూడడం జ్యోతిష్యుల యొక్క సాంప్రదాయం. ఇదే భారతీయ భావంలో గ్రహకత్వాన్ని అధ్యయనం చేసే విధానం. ఇక గోచార విషయానికి వస్తే గురుగ్రహ సంచారాన్ని కూడా సంవత్సర గోచారంలో భాగంగానే పరిశీలిస్తారు. గురువు తానున్న రాశి నుండి ఐదు, ఏడు, తొమ్మిది రాశులను చూడడం వల్ల ఆయా రాశుల వారికి అనుకూలతను తెలియజేయడం జరుగుతుంది. అంటే తాను ఉన్న స్థానం నుంచి ఐదవ స్థానాన్ని, ఏడవ స్థానాన్ని, తొమ్మిదవ స్థానాన్ని చూస్తూ ఉంటాడు కాబట్టి ఆ రాశులలో ఉన్న లోపాలు ఏమన్నా ఉంటే వాటిని కూడా సరిదిద్దుతాడు. అంటే లోపాలు అనేవి తగ్గిపోతుంటాయి. అంటే గురువు ఒక శుభగ్రహం కాబట్టి పాపగ్రహాన్ని చూస్తే శుభత్వం అనేది పోతుంది, శుభగ్రహం చూస్తుంది కాబట్టి ఆ శుభాలు అనేవి కలుగుతూ ఉంటాయి. అయితే జన్మరాశి నుంచి గురుడు రెండు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు రాశులు సంచరించేటప్పుడు ఆర్థికమైన, సంతానపరమైన, వైవాహికమైన సంతృప్తిని కలుగుతుందంటే ఆర్థికంగా బాగుంటుంది. సంతానం లేని వారికి సంక సంతానం కలుగుతుంది. సంతానం ద్వారా ఆనందాన్ని పొందుతారు, సంతృప్తి ఉంటుంది, లాభాలను పొందు పొందుతారు. గురు దృష్టి ఉన్నటువంటి భావాలలో లోపాలున్నా సరిదిద్దబడతాయి, అంటే కొంచెం తగ్గిపోతూ ఉంటాయి.
ఆ సంవత్సరంలో ఏ కార్యక్రమాలకు అనుకూలమో, ఏ కార్యక్రమాలకు ప్రతి ప్రతికూలమో కూడా గురుగ్రహ గోచారం ద్వారా మనం గమనించవచ్చు. నూతన సంకల్పాలు నెరవేరడ నెరవేరడానికి వివాహ సంతానాది అంశాలు పరి పరిపూర్ణత కోసం గురుగ్రహ గోచారం అనుకూలంగా ఉండే విధంగా చూసుకోవాల్సి ఉంటుంది. మనం ఎందుకు చూస్తున్నాం గురుగ్రహ సంచారం ఎందుకు తెచ్చుకుంటున్నాం అంటే గురువు యొక్క అనుగ్రహం ఉంటేనే మనం అనుకున్న సంకల్పాలు అనేవి నెరవేరుతూ ఉంటాయి. వివాహ విషయంలో కానీ, సంతాన విషయంలో కానీ, ఆర్థిక వ్యవహారంలో కానీ ఉంటాయి. కాబట్టి గురుగ్రహ సంచారం, గురువు యొక్క శుభదృష్టి అనేది మనకు కంపల్సరీ. గురుడు రెండు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు స్థానాల్లో శుభ ఫలితాలు ఇస్తాడు. అదేవిధంగా అంటే రెండులో ఉన్నప్పుడు పన్నెండులో ఏ గ్రహం ఉండకూడదు, ఐదులో గురుడు ఉన్నప్పుడు నాలుగో స్థానంలో ఏ గ్రహం ఉండకూడదు. అలాగే ఏడవ స్థానంలో గృహ గురుడు సంచరిస్తున్నప్పుడు మూడవ స్థానంలో ఇతర గ్రహాలు ఉండకూడదు, తొమ్మిదవ స్థానంలో ఉన్నప్పుడు పదవ స్థానంలో ఉండకూడదు, పదకొండవ స్థానంలో గురుడు సంచరిస్తున్నప్పుడు ఎనిమిదవ స్థానంలో ఏ గ్రహాలు ఉండకూడదు. అంటే ఇలా ఉంటే వీటిని వేద స్థానాలు అంటే ఈ ఈ స్థానాల్లో ఏమన్నా ఉంటే ఆ శుభత్వం అనేది ఉండదు. అంటే వీటిని కూడా పరిశీలించుకోవాలి. ఇప్పుడు మనం వృషభ రాశి వారి యొక్క ఫలితాలు తెలుసుకుందాం. అంటే గురుడు వృషభ రాశి నుంచి మిథునంలోకి ప్రవేశించినప్పుడు ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అన్నది మనం తెలుసుకుందాం. వృషభ రాశి వారి గురుడు ద్వితీయంలో సంచరిస్తున్నాడు. ఇది శుభస్థానం, అంటే వాక్స్థానము, కుటుంబ స్థానము, ధనస్థానం. రెండవ ఇంట సంచరించే గురుడు శుభ ఫలితాలను కలిగజేస్తాడు. ఏంటి ఆ ఫలితాలు అంటే ధనాదాయం పెరుగుతుంది, ధర్మకార్యాలకై డబ్బులు ఖర్చు చేస్తారు, జ్ఞాతులతో విరోధాలు అనేవి తగ్గిపోతూ ఉంటాయి, కీర్తి ప్రతిష్టలు అనేవి పెరుగుతాయి, తన వాక్కుతో ఇతరులను ఆకర్షిస్తారు, ధన సంపాదన కోసం చేసే ప్రయత్నాల్లో విజయాన్ని సాధిస్తారు, కలత్ర మూలకంగా ధనం అనేది లభిస్తుంది, ఆకస్మిక సంఘటనలు జరిగే అవకాశం ఉంది కాబట్టి కొంత జాగ్రత్త అనేది అవసరం. ఇంతకు పూర్వం ఉద్యోగ స్థానంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయి, వ్యాపారంలో కొంచెం లాభాలు పెరుగుతాయి, తల్లి ద్వారా కొంత ధనం అనేది లభిస్తూ ఉంటుంది, చేసే ప్రయాణాల ద్వారా లాభాలు కలుగుతాయి. ముఖ్యంగా వ్యవసాయదారులకు లాభసాటిగా ఉంటుంది, రోగాలు అనేవి తగ్గుముఖం పడతాయి, సోదరులతో కలహాలు కొంతమేర తగ్గిపోతాయి. ఔషధ సేవనానికి కొంత ఖర్చు చేస్తారు, అంటే మందులు వాడుతూ ఉంటారు. ఈ రాశి వారి గురుడు అష్టమ భావాన్ని వీక్షించడం చేత బంధు మరణాల ద్వారా ఆస్తి కలుస్తుంది, అంటే మృతధనం అనేది లభించవచ్చు. పెద్ద పెద్ద కష్టాలు అన్నవి చిన్నవిగా మారి అతి తక్కువ శ్రమకు లోనవుతూ ఉంటారు. విదేశాల్లో పెట్టుబడులు లాభిస్తాయి. విద్యా విషయంలో మెరుగైన ఫలితాలు అనేవి కనిపిస్తాయి.
సోషల్ స్టేటస్ అనేది వీరికి పెరుగుతూ ఉంటుంది. జై శ్రీమన్నారాయణ. గురుగ్రహం బాగాలేకపోయినప్పుడు అంటే గురువు యొక్క అనుగ్రహాన్ని పొందాలి అంటే చేసుకోవాల్సిన రెమెడీస్ ఏమిటి అంటే గురువు యొక్క దానాలు. గురుడు అశుభగా అశుడు గురుడు అశుభ స్థానంలో ఉన్నాడు అనుకోండి, అంటే ఇంట్లో శుభకార్యం ఏమీ జరగటం లేదు, ప్రమోషన్స్ ఏం రావటం లేదు, డెవలప్మెంట్ ఏం లేదు అని అనుకున్నప్పుడు వాళ్ళు చేసుకోవాల్సింది ఏంటి అంటే గురుడు అశుభుడుగా ఉన్నప్పుడు విప్రులకు పసుపు పచ్చని వస్త్రము, శుద్ధమైన బంగారము, పుస్తకము, నివార ధాన్యం అన్నము, పంచగవ్యము, శనగపప్పు, పంచదార విప్రులకు దానం చేయాలి. గురువు శాంతి స్థానం బృహస్పతి అంటే గురువు అశుభ స్థానంలో ఉన్నప్పుడు తెల్ల ఆవాలు, యష్టి మధుకము, నీరు, మల్లె చిగురాకులు, మల్లె పూలు, యుధి ఆనుకులు అంటే మల్లెలలో భేదం, దీన్నే చమేలి అంటారు. వీటితో స్నానం చేసినచో రోగాలనేవి పోతాయి.